యాభై నాలుగవ అధ్యాయములో వేరే ఒక సబ్జెక్ట్ ఉంది. యాభై మూడులో దేవుడు జరిగించిన శిలువ యజ్ఞము యాగమున్నది. యాభై నాలుగులో ఆ శిలువ యాగము ద్వారా సర్వమానవాళికి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలున్నవి. శిలువ యాగము లేకుండా మనకు ఆశీర్వాదాలు లేవు. శిలువలో యేసు మరణించి తిరిగి లేవడము ద్వారా శాపగ్రస్తమైన మానవ జాతిలోనికి దేవుడు ఆశీర్వాదములు ఇస్తా ఉన్నాడు. అవి ఎన్నెన్ని ఆశీర్వాదములు, ఎటువంటి ఆశీర్వాదములు అంటే చెప్పనలవి గాని కొలవలేనన్ని అద్భుత ఆశీర్వాదములు దేవుడిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ. దయచేసి సిలువ రక్తమును బట్టి, సిలువ యజ్ఞమును బట్టి యాభై నాలుగు ఎనిమిదిలో దేవుడు అంటున్నాడు, మహోద్రేకము కలిగి నిమిష మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు నేను వాత్సల్యము. అది ఎన్నో అధ్యాయము? ఆ యాభై మూడు లేకపోతే యాభై నాలుగు లేదు. మహా ఉద్రేకముతో నేను నీకు విముఖుడనైతిని. ఛీ, ఈమె ముఖం నేను మళ్ళీ చూడను, ఎప్పుడు దీని ముఖం చూడను అనుకున్నాను ఒకప్పుడు. కానీ ఇప్పుడు నేను తిరిగి నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతున్నా. ఎందుకు వాత్సల్యం చూపుతావు తండ్రి? నన్ను అసహించుకున్నావు కదా, నేను చెడ్డ పనులు చేస్తేనే అసహించుకున్నావు కదా, ఇప్పుడు నన్ను మళ్ళా ఎలాగ నిత్యమైన కృపతో నువ్వు చేరదీస్తావు? వాత్సల్యం అంటే కొడుకు మీద, కన్న కూతురు మీద చూపే ప్రేమ. ఎలా చూపిస్తావంటే, మామూలు పరిస్థితుల్లోనైతే ఆ ప్రేమ నీ మీదకి రావడం సాధ్యం కాదు. కానీ యాభై మూడవ అధ్యాయంలో నా జనితైక కుమారుడు నీ పాపములన్నీ తన మీద మోపుకొని తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకున్నాడు గనుక నా కోపం ఆయన మీదకి వెళ్ళింది, ఆయన మీద ఉన్న ప్రేమ నీ మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దేవుని జవాబు. దేవునికి మహిమ కలుగును గాక. అందుచేత దేవునికి స్తోత్రం. తొమ్మిదవ వచనములో ఏమండి, నోవహు కాలమున జలప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదికి కను పొర్లుచురావని నోవహు కాలమున నేను ఒట్టు పెట్టుకొనినట్లు నీ మీద కోపముగా నేను ఉండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకున్నానంటాడు. ఎవరైతే సిలువ రక్తము కిందకు వచ్చారో వాళ్ళను చూసి దేవుడు ఒట్టు పెట్టుకున్నాడు. రే, ఇంకా నీ మీద ఎప్పటికీ కోప్పడనురా నేను, నీ మీద నేను ఎప్పటికీ కోపపడను, కోపముగా ఉండను, నిన్ను గద్దించను. ఎందుకంటే ఆ గద్దింపులు కోపతాపాలు మొత్తం సిలువ మీదకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది సువార్త, ఇది శుభవార్త. ఇవాళ సోషల్ మీడియా ఓపెన్ చేసిన, వార్తాపత్రిక చూసిన అన్ని దుర్వార్తలే, అన్ని దుర్వార్తలే. భయం వేస్తుంది. చెడ్డ వార్తలు, మరణ వార్తలు, యాక్సిడెంట్లు. మధ్యమ ఈ మధ్య రెండు మూడు దినాల్లో వెంట వెంటనే నాలుగు బస్సులు గుద్దుకొని ఎంతమంది చచ్చిపోయారు. మోటార్ బైక్ వెళ్ళేసి ఎవరు ఎక్కడో గుద్దేసి చచ్చిపోయాడంట. అసలు మన దృష్టికి వచ్చేవి ఎన్నో దుర్ఘటనలు, రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి. సమాజం అంతా చెడిపోతుంది. ఒక అమ్మాయి చెడుగా ప్రవర్తిస్తుంది, చిన్నపిల్ల, పదిహేడు సంవత్సరాలే, ఎక్కువ కాదు. తల్లి చూసి గద్దించిందట. గద్దిస్తే బాయ్ ఫ్రెండ్ని తీసుకుని వచ్చి తల్లిని కొట్టి చంపేసింది, చచ్చిపోయింది తల్లి. అట్లాంటి సమాజం తయారైంది. అది తప్పు చేసింది. అది అమ్మ గద్దించదా మరి? అమ్మ గద్దించదా? గద్దిస్తే సారీ అమ్మ ఇంకోసారి చేయను అనేది లేదు. పోయి అమ్మను కొట్టి చంపేసి. డాటర్ కిల్లింగ్ the mother. అమ్మ చచ్చిపోతే నాకు ఎలాగా అనే జ్ఞానము లేదు, మమకారం లేదు. నాకు అరవై ఏడేళ్ళు వచ్చి మా అమ్మ లేదని ఇంకా బాధపడుతున్నాను నేను. కన్న తల్లిని చంపుకుంటారు ఎవరైనా? దాని పరిస్థితి ఏంటి ప్రపంచంలో? అమ్మని అదే చంపేస్తే మనుషులు పశువులలాగా తయారయ్యారు. లోకము నిండా దుర్వార్తలు. మనుషుల స్వభావం చెడిపోయింది, ప్రవర్తన చెడిపోయింది, నైతిక విలువలు పడిపోయినాయి, క్షేమము లేదు, ఎటు చూసినా ప్రమాదమే. ఒక్కటే ఒక్క మంచి వార్త, మనందరి పాపముల కొరకు పరమాత్ముడు, ఆ పరాత్పరుడు పరమాత్ముడు శిలువ మీద శరీరధారి అయి తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకున్నాడు. ఇదే శుభవార్త. ఆయన రక్తాన్ని బట్టి ఇక మీదట దేవుడు మన మీద కోపముగా ఉండడు, నిన్ను గద్దించడు.
అప్పుడప్పుడు కాస్త కోపడ్డానులే, నిమిషం మాత్రం కోపడ్డా, కానీ ఇప్పుడు శాశ్వతమైన కృపతో నిన్ను నేను వాత్సల్యముతో నిన్ను చేరదీస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆశీర్వాదాల పరంపర అంతా కూడా శిలువ యజ్ఞములో నుండి ప్రవహిస్తూ ఉంది. శిలువ మీద యేసు మన మీద ఉన్న ఉన్నటువంటి పాపములు, శాపములు, రోగములు, బలహీనతలు అన్నిటినీ భరించేశాడు. ఆదాములో నుండి పుట్టినందుకు మన మీద ఇవన్నీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి మన మీద? ఆదాములోంచి వచ్చినందుకు పాపములు ఉన్నవి, శాపములు ఉన్నవి, రోగములు ఉన్నవి, బలహీనతలు ఉన్నవి. ఇవన్నీ సిలువ మీద ఆయన తన నెత్తి మీదకి ఎత్తుకున్నాడు. మనల్ని ఆయన విడుదల చేశాడు. ఇప్పుడు మనకేముంది మరి? ఆయన తన శాంతిని మనకు ఇచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు, శాపాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు యేసునందు మనకు సకల ఆశీర్వాదములు దేవుడు ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఆ